హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిల్ప. చెట్టు చూడండి మామిడికాయలు ఎలా వేలాడుతున్నాయో. నేను ఇవాళ ఒక పెళ్ళికి వెళ్ళాను. వెళ్ళే దారిలో మామిడి చెట్టు చూడగానే భలే ఉంది. చూడండి, అసలు డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఇదంతా ఓపెన్ ప్లేస్ అంటండి. ఓపెన్ ప్లేస్లో క్లాత్లతో మొత్తము టెంట్ లేకుండా డెకరేషన్ చాలా బాగా చేశారు. నాకు చాలా చాలా నచ్చిందండి మండపం మాత్రము. రకరకాల ఫ్లవర్స్, వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో. చుట్టూ నాలుగు వైపులా ఉన్నారండి వినాయకులు. చాలా బాగుంది. నాకు ఇక్కడ విగ్రహం బాగా నచ్చింది. అసలు మండపం అయితే ఒక లెవెల్ అండి, మూవీలో చూసినట్టే అనిపించింది నాకు. అసలు ఓపెన్ ప్లేస్లో ఇది ఎలా తయారు చేశారు? త్రీ మంత్స్ పట్టిందంటండి ఈ మండపం చేయడానికి. చాలా అందంగా ఉంది అసలు. అసలు ఫంక్షన్ హాల్ని మించిపోయిందండి అసలు. ఆ రోజ్ ఫ్లవర్స్ చూడండి, కుప్పలు కుప్పలు మొత్తం గుట్టల్లాగా పెట్టారు అసలు. ఆ మధ్యలో బాడీ గార్డ్స్ని పెట్టారండి. జనాభా తాకిడి తట్టుకోలేక అంత జనాభా వచ్చారు పెళ్ళికి. అసలు ఇంత వేడి కూడా లేదండి, మంచిగా దీంట్లోనే ఏసీలు సెటప్ చేశారు. అసలు చాలా బాగుంది. చామంతులు చూడండి ఎన్ని రకాల కలర్స్ అండి. ఆ పూలను చూసుకుంటూ చాలా టైం తీసుకున్నాను నేను. చాలా బాగున్నాయి కలర్ఫుల్గా అసలు. చూడండి రకరకాల చామంతులు, అసలు మిక్సింగ్ కాంబినేషన్ బాగుంది, కలర్ఫుల్ అసలు. పింక్, గ్రీన్, వైట్ చూడండి అసలు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే కూడా చాలా బాగా రకరకాల ఫుడ్ పెట్టారండి. స్వీట్స్ అయితే ఎన్ని టైప్స్ పెట్టారో అసలు. బక్లావా అండి, నాకు బక్లావా అంటే చాలా ఇష్టము స్వీట్. బేసిక్గా నాకు స్వీట్స్ అంటే ఇష్టము. సో నేను ఫస్ట్ పెళ్ళికి ఎప్పుడు వెళ్ళినా నేను స్వీట్సే చూస్తాను. రకరకాల స్వీట్స్ అవి తిన్నాకే ఫుడ్ తింటానండి. మీకు ఎలా ఇష్టం ఉంటుందో నాకు తెలీదు. చూడండి హల్వా అండి, ఇది ఒక కాఫీ కలర్ ఉందండి. నాకు అర్థం కాలేదు ఏ ఫ్లేవరో, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి స్వీట్. నేనైతే రెండు తిన్నానండి ఈ స్వీట్స్. యాక్చువల్ నేను స్వీట్స్ తింటే ఇక అన్నం కూడా తినాలనిపించదు, అంత హెవీ అయిపోతాయి కదండి స్వీట్స్. కాకపోతే వెయిట్ పెరుగుతాము, ఎప్పుడో ఒకసారి కదా అనిపిస్తుంది. సో అందువల్ల స్వీట్స్ దొరికినప్పుడు మాత్రం తినేస్తానండి. అసలు అప్పటికప్పుడు వేడివేడిగా రకరకాల స్వీట్స్ చేసిస్తున్నారు. డెకరేషన్ కూడా చాలా బాగుంది. రస్మలై అండి, బాగుంది, కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంది. ఇదేమో అంజీరాతో చేశారండి స్వీట్, ఒక రకమైన స్వీట్. ఇది కూడా ఎంత యమ్మీగా ఉందో అసలు. అంజీరా పళ్ళు వేశారు, పూతరేకులు, కునాఫా అండి. వేడి వేడిగా తను ఎంత భలేగా చేస్తున్నారండి. అప్పటికప్పుడు కునాఫా చేసి కట్ చేసి దాని మీద షుగర్ సిరప్ ఇంకా డ్రై ఫ్రూట్స్ చల్లిస్తున్నారు. చూడండి తాళి స్వీట్స్ ఏ నిండిపోయింది. ఇది కాజు బర్ఫీ, ఇంకా పోలేలు అంటారు కదండి, భక్షాలు, కొన్ని వైపులో పోలేలు అంటారు.
చూడండి ఎంత బాగుందో స్వీట్ ప్లేట్. నెక్స్ట్ నేను ఫ్రూట్స్కి వెళ్తే నాకు ఫ్రూట్స్తో డెకరేషన్ బాగా నచ్చింది. సో చాలా బాగుంది, నీట్గా చేశారు డెకరేషన్. వాటర్ మెలన్తో చూడండి, డ్రాగన్ ఫ్రూట్ కింద వాటర్ మెలన్ పెట్టారు.